ఈరోజు పట్టణంలో ఉన్న దిగుమతి హమాలీ యూనియన్ వారందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో దామోదర్ గారి నాయకత్వం చేరిన చేరుతున్న సందర్భంగా వారి కాంగ్రెస్ పార్టీ పక్షాన, దామోదర్ గారి పక్షాన వారిని ఆహ్వానం పలుకుతూ ఈ నేను స్పీచ్లో ఏమి కానీ ఒకటి రెండు విషయాలు చెప్తాను మీకు. మీరు చిత్తశుద్ధితోటి కాంగ్రెస్ పార్టీకి పనిచేయండి. గతంలో ఈ స్థలం ఇప్పించి కూడా దామోదర్ రెడ్డి గారు పంతొమ్మిది వందల తొంభై ఆ సంవత్సరంలో ప్రాంతంలో ఇప్పించారు. అంతకుముందు అంతకుముందు ఈ ఈ స్థలం అనేది ప్రభుత్వ ఆధీనంలో ఉండే, ఇక్కడ రేకుల షెడ్ ఉంటుండే, ఇక్కడ చిన్నగా ఏదో ఉంటుండే. ఈ గుడికి తీసుకొచ్చారు దామోదర్ గారిని. నేను అనుకుంటే ఎనభై ఏడు మేల సత్యనారాయణ ఎన్నిక కావచ్చు. ఆ ఎన్నికల సందర్భంగా కూడా ఇక్కడ ఈ ఈ స్థలం రావడానికి దామోదర్ రెడ్డి గారు ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఈ స్థలం కలెక్టర్ గారితో మాట్లాడి మీకు ఇప్పేయడం జరిగింది. దాని తర్వాత ఎన్నో అమాలి సమస్యలకు కూడా ఈ ప్రాంతంలో పెద్ద దిక్కుగా ఒక దామోదర్ రెడ్డి గారు తప్ప ఏ పార్టీ నాయకుడు చేయలేని మీకు తెలియపరుస్తున్నాను. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మీకు, మీరంతా ఉన్నది కూడా ఎక్కువ శాతం ఇరవై నాలుగు ఇరవై ఐదు వార్డులో ఉన్నారు మీరంతా కూడా. ఈ రెండు వందల కుటుంబాలు కూడా మీరు మేజర్ గురించి చంద్రనాకుంట ప్రాంతంలో మీరు ఏం చేస్తున్నారంటే ఎన్నిక రాగానే వేరే అనుకోకండి, ఇలా అందరూ అందరూ అన్నదమ్ముల లెక్క చెప్తున్నా. ఎన్నిక రాగానే ఒక ఆయన ఒక పక్కన ఒక ఆయన ఒక పక్కన కాకుండా అందరం కూడా కాంగ్రెస్ పార్టీకి అందరం పనిచేసి కాంగ్రెస్ అభ్యర్థి ఎవరిని పెట్టినా కూడా మనం గెలిపించుకుంటే అన్ని విధాలు కూడా మనకు అన్ని రకాలు కూడా ఇబ్బంది లేకుండా. ఇవాళ మన ఎమ్మెల్యే ఓడిపోయాను స్థానికంగా కొద్ది కొద్ది ఓట్లతోటి, ఇవి ఎన్నో సమస్యలు దాంతో నువ్వు కూడా ఇంకొక ఆయన ఎమ్మెల్యే అట్లా కాకుండా ఇంకోటి ఏంటంటే ఎంపీ గారికి వచ్చేసరికి సరే అందరు సహకారం చేసారు, ఓకే అంత మంచిది. అట్లా కాకుండా
ఎంపీకి డబల్ పది రెట్లు సహకరించారు.
పది రెట్లు నాలుగు వేల ఆరు వందల ఓట్ల ఓట్లతోటి దామోదర్ రెడ్డి గారు ఓడిపోతే దామోదర్ రెడ్డి గారు ఎలక్షన్ ప్రచారంలో నాకు నలభై ఆరు వేల ఓట్లు ఇచ్చి నాకు నా నా నాకు మంచి పేరు తీసుకురండి ఈ ప్రాంతంలో ఈ సూర్యాపేట నియోజకవర్గ ప్రజలను కోరిండు. నలభై ఆరు వేలు అడిగితే అందరు కలిసి డెబ్బై వేలు ఓట్లు తీసుకొచ్చారు. దీనికి అందరినీ కూడా దీనికి ప్రత్యేక అందరికి కూడా ఈ సూర్యాపేట నియోజకవర్గ సంబంధించిన ప్రజలందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియపరుస్తున్నాను. అన్ని విషయాలు కూడా దిగుమతి సంఘానికి సంబంధించిన విషయాలలో కూడా నరసన్న గారు చెప్తా ఉంటాడు, గౌరవాధ్యక్షుడు మా కృష్ణారాయణ అని చెప్తుంటాడు, మీకు ఏ సమస్య చేసి పెడతాం. కానీ మేము మళ్ళీ కోరేది ఏంటంటే, మళ్ళీ కూడా చెప్తున్నా, మీరంతా ఉన్నది ఇరవై నాలుగు ఇరవై ఐదు వాళ్ళ యునానిమస్ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాలి. ఎవరు పోటీ చేసినా కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపిస్తే మీరందరూ గెలిచిన నాటే మేము చేసిన శ్రమ కూడా గుర్తు. ఎందుకంటే మేము పదకొండు తొంభైలు ఇప్పిస్తే మాకే ఎన్నోసార్లు పనిచేయాలి. మీరు ఎవ్వరు కూడా వేరే ఉన్నా చెప్తున్నా, ఇది మనసులో పెట్టుకొని ఇప్పటికైనా మారండి, ఇప్పటికే కరెక్ట్ మారండి, కొత్త కొత్త మారవాకండి. ఎర్ర సొక్క అయిపోయింది, ఎర్ర సొక్క గులాబీ సొక్క వేరు, గులాబీ సొక్క పని తీరింది, గులాబీ సొక్క లేచేది లేదు, పచ్చ చొక్క అయింది, పచ్చ చొక్క మనకే కలిసింది, గులాబీ అయితే లేదు. ఇప్పుడు మూడు రంగులు మళ్ళీ దేనికైనా శరణ్యం భారతదేశానికి కాంగ్రెస్ పార్టీ శరణ్యం.
ఏ ప్రజలకైనా. ఈ ప్రాంతాన్ని దామోదర్ రెడ్డి శరణ్యం. కాబట్టి దయచేసి మీరు ఈ రెండు మనసులో పెట్టుకొని గుర్తు పెట్టుకొని చిత్తశుద్ధితో పనిచేయండి అని చెప్పి కోరుకుంటూ, మనకు అన్ని విషయాల్లో కేంద్ర ప్రభుత్వంలో ఏమైనా రావాల్సిన ఏ విధంగా ఏమన్నా కూడా మనం ఎంపీ గారు ఉన్నారు, మన యువ నాయకుడు, అన్ని విధాలు మన సహకారం ఉంటే మనకు అండగా ఉంటాడు ఈ ప్రాంతానికి. మీరందరూ దయచేసి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉండి పనిచేయండి. ఏ చిన్న చిన్న సమస్య ఉన్నా రోజువారీ మేము ఇక్కడనే ఉంటున్నాం, మేమే చూసుకుంటాం, మేమే చెప్తాం. మా అన్ని దృష్టిలో ఉన్నాయని కూడా మా భూపాలకి నా పక్కింటి ఆయన, మీకు చెప్పిన లేదు, ఆయన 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 నా పక్కింటి. మీరు ఎవరు కూడా ఎక్కడ వాళ్ళు కాదు, అంతా మనోళ్ళే. అప్పుడు అందరం కలిసిమెలిసి ఉండి కాంగ్రెస్ పార్టీకి కట్టుబడి పనిచేద్దామని చెప్పి కోరుకుంటూ
అన్న స- సైడ్కి జరగండి అన్న, కొంచెం సైడ్కి ఉండండి, సైడ్కి ఉండండి.
ఆమె కప్పించుకున్నాడు జరగమని.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఓకేనా?
గట్టిగా తీరా సాయి.
ఉంది కాబట్టి పేరు పేరును కాకుండా సభకు నమస్కారం. చాలా సంతోషం. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినో దినం సందర్భంగా మీ ప్రాంతంలో మీ ఆఫీసులో జెండా ఎగరేయడం, అదేవిధంగా మీరందరూ కూడా రెండు వందల పదమూడు కుటుంబాలు కూడా ఈరోజు కాంగ్రెస్ మీద నమ్మకంతో, నాన్నగారి మీద నమ్మకంతో, పార్టీ మీద నమ్మకంతో మీరందరూ కూడా పార్టీలో చేరిన మీ పేరు పేరున ఆహ్వానం పలుకుతున్నాను. మీ అందరికీ తెలుసు, వేణన్న గారు చాలా విషయాలు చెప్పారు, ఆ లోతుగా పోను. కానీ మొన్న ఎన్నికల్లో నేను మాట ఇచ్చినాను, ఓడినా గెలిచినా సూర్యాపేటలోనే ఉంటానని చెప్పి చెప్పినాను. అదే మాట కట్టుబడి ఆ రోజు ఓడిపోయిన తర్వాత నుంచి కూడా ఈ రోజు వరకు కూడా సూర్యాపేటలోనే నేను పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ప్రజా దర్బార్ నిర్వహించుకుంటూ ఏ సమస్య వచ్చినా, వ్యక్తిగత సమస్య కావచ్చు, ప్రాంత సమస్య కావచ్చు, మీ కుటుంబ సమస్య కావచ్చు, అన్ని సమస్యలు దగ్గరుండి పరిష్కారం చేసే ప్రయత్నం చేస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా మళ్ళీ మీకు సార్ గుర్తు తీసుకొస్తున్నాను. మాకు నర్సయ్య యాదవ్ గారు అయితేంది, కృష్ణారెడ్డి గారు అయితేంది, అన్ని.
సూర్యాపేట దిగుమతి హమాలీ సంఘం నుంచి మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినందుకు ప్రత్యేకంగా ఆహ్వానం, ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అంతే, ఇందాక చెప్పినట్టు నేనన్నా చెప్తుండే, కాంగ్రెస్ పార్టీ హయాంలోనే మనము చేసుకున్నటువంటి అభివృద్ధి కానీ ఏది కానీ దామోదర్ రెడ్డి గారి హయాంలో ఎంతో అభివృద్ధి చేసుకొని మీ అందరినీ కూడా కడుపులో పెట్టి చూసుకున్నాడు. కానీ పదేళ్ళు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నట్టు ఉన్నప్పుడు మీ అందరికి కూడా ఉండుంటాయి కొంచెం కొంచెం సమస్యలు. వాళ్ళు కూడా ఎట్లంటే మీ మెడ మీద కత్తి పెట్టి మరీ లేకపోతే మిమ్మల్ని పని చేసుకొని ఏమనో ఇట్లాంటి పనులు కూడా చేసి పోలీసులతో బెదిరించి రకరకాలుగా చేసి కూడా పని చేయించుకున్నారు. కానీ ఈ పరిస్థితుల్లో మళ్ళీ అధికారం పోతే నిలబడలేదు చూసిండ్రా. కానీ మొన్న ఎందుకో పొరపాటునో గ్రహపాటు అదేదో పొరపాటో కానీ దామోదర్ రెడ్డి గారిని మొన్న మనం గెలిపించుకోలేకపోయినాం. కానీ ఆయన ఎమ్మెల్యేగా ఉన్నా లేకున్నా ఒక మంత్రి స్థాయి కంటే ఎక్కువ ఉన్న నాయకుడు, అది మీ అందరికీ తెలిసిందే. ఇక్కడ పార్టీకే కాదు జిల్లాలో కూడా ఒక పెద్ద దిక్కు లాంటి నాయకుడు దామోదర్ రెడ్డి గారు. వారి ఆధ్వర్యంలో వారి నాయకత్వంలో ఈరోజు సర్వోత్తం ఆధ్వర్యంలో మీరందరూ కూడా పార్టీలు జాయిన్ కావడం చాలా మంచి పరిణామం. నేను కూడా యువకున్నే, మొన్న కూడా చెప్పిన సూర్యాపేటలో లాస్ట్ ఎన్నికల ప్రచారం రోజు చెప్పిన, ఎమ్మెల్యే ఇలా లే లేకపోయినా నేను ఇక్కడ ప్రత్యేకంగా సూర్యాపేటలో కూడా ఎక్కువ ఉండి పార్టీ పటిష్టానికి కృషి చేస్తాను. కానీ అంతకంటే ముందే మీరు పార్టీని పటిష్టం చేసేసేసినారు. డెబ్బై వేల హుజూర్ నగర్లో ఒక లక్ష మెజార్టీ వచ్చింది, కానీ అంతకంటే ఇక్కడ వచ్చిన మెజార్టీ ఎక్కువ అన్నట్టు. ఎందుకంటే ఒక ఐదు వేలు లోటు ఉన్నదాన్ని మీరు డెబ్బై వేల ప్లస్కి తీసుకుపోయినరు. ఇక్కడ అంతర్దృష్టి టీఆర్ఎస్లో మాజీ మంత్రి గారున్నా వాళ్ళ ఆయన ఎమ్మెల్యే ఉన్నా కానీ మీరందరూ చేసిందంటే మీ అందరు కృషి. మీరందరూ కూడా ఎప్పుడు ఎప్పటికీ మా నాయకత్వానికి, మాకు పార్టీకి మీరందరూ కూడా వెన్నుదన్నుగా ఉండండి. మీకే చిన్న చిన్న సమస్యలు వచ్చినా మీ అన్ని చిన్న చిన్న సమస్యలే, అవన్నీ కూడా తప్పకుండా మేము అధికారంలో ఉన్నా లేకున్నా కానీ దామోదర్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి ఎవరో ఒకరు నాయకులు మీకు ఎప్పుడు అందుబాటులోనే ఉంటుండే. ఇప్పుడు ఇంకా అధికారం ఉంది కాబట్టి మీకు ఏ చిన్న సమస్య ఉన్నా మా దృష్టికి తీసుకురండి. తప్పకుండా మీకు ఎప్పుడైనా వెన్నంటుండి ఎట్లాంటి చిన్న సమస్య అయినా తీర్చేదానికి మేము ముందుంటాము. మీరు కూడా అట్లనే మాకు కూడా ఉండి మాకు మీ వంతు సహకారం మాకు అందియాలని కోరుకుంటున్నాం.